హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను uggani చేశాను. సో rayalaseema special uggani అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో దీనికోసం ఏమేం కావాలో మీకైతే చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ uggani కోసం మనం దీన్ని బొరుగులు ఉప్మా అని కూడా అనొచ్చు. ఇలా నేనైతే బొరుగులు తీసుకున్నాను. సో ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్, ఒక టమాటో, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. నేను క్వాంటిటీ వచ్చేసి ఒక ప్యాకెట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇన్ని తీసుకున్నాను. మనకు మెజర్మెంట్లో వచ్చేసి మనం ఎంతమందికి చేస్తున్నాం అనేది, మనకి ఎన్ని కావాలి అనే దాన్ని బట్టి మనమైతే తీసుకోవచ్చు. దాన్ని బట్టి ఆనియన్, పచ్చిమిర్చి మనమైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కారం అనేది ఏమీ అవసరం లేదండి, మనకు ఓన్లీ పచ్చిమిర్చితోటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనకు సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత పల్లీలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, అందులో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని ఒక 2 ఎండుమిర్చి కూడాను ఇవన్నీ చక్కగా మనకు ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకుందాం. సో మనకు తాలింపు అనేది చక్కగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఆనియన్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను అయితే మనం యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేద్దాం. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనమైతే బొరుగులను అయితే నానపెడదామండి. ఇలా మనకు వాటర్ అనేది బొరుగులు మునగా ఇలా వాటర్ పోసి ఒక 5 మినిట్స్ నానబెడితే సరిపోతుందండి. 5 మినిట్స్ లోపే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా పిండి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండి తీసుకుంటేనే మనకైతే బాగుంటుందండి. మనకు ఎంతో టైం పట్టదు, ఒక 5 మినిట్స్ నానితే సరిపోతుంది. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో అయితే వాటర్ ఎక్కువగా పోసుకొని మనకు ఫ్రీగా అయితే మనకు ఇలా కలుపుకొని వీటిలో పిండి తీసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలో అయితే మీరు బొరుగులు వేసుకున్న తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. చూశారు కదా, ఇప్పుడు మనకు ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని కూడా యాడ్ చేద్దాం. ఈ టమాటా కూడా చక్కగా మనకు ఫ్రై అయిపోయి మగ్గిపోయిన తర్వాత మనం బొరుగులను అయితే యాడ్ చేసుకుందాం. ఈ ఉగ్గానిలోకి ఫైనల్గా లాస్ట్లో మనం పుట్నాల్ని కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం క్రష్ చేసినట్టు దంచి వేసామంటే ఆ పొడిని టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఇలా మెజర్మెంట్లో స్పూన్తో వచ్చేసి ఒక 5 స్పూన్స్ దాకా ఉంటుందండి. అలా వేసుకొని మనం చేసే క్వాంటిటీని బట్టి మనమైతే యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా వాటర్ ఏమీ లేదు, ఇలా చక్కగా మనం పిండి వేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనమైతే వీటిని ఇట్లా దంచుకుందాం.
ఇలా నార్మల్గా ఇలా చిన్న రోటిలో కానీ వేసి మనమైతే పుట్నాల్ని ఇలా అయితే మనం దంచుకొని ఆ పొడిని యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా లేకుండా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మన తాలింపు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మన బొరుగులను అయితే మనమైతే యాడ్ చేసుకుందాం. మనకు తాలింపు అనేది చక్కగా ఫ్రై అయితేనే టేస్ట్ కూడా బాగుంటుందండి. మొత్తం ఇలా చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనకు ఎంతో టైం పట్టదు. 2-3 మినిట్స్లో మనకైతే మన uggani అనేది రెడీ అయిపోతుందండి. ఇలా 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచుకున్న పుట్నాల పొడిని అయితే ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ పుట్నాల పొడి యాడ్ చేసినాక 1 మినిట్ ఉంటే సరిపోతుందండి. ఎంతో టైం అవసరం లేదు. ఆ హీట్కి మనకు చక్కగా పొడి అనేది కూడా కలిసిపోతుంది. కేవలం 3 మినిట్స్లోనే మనకి uggani అనేది రెడీ అయిపోతుందండి. మనకు తాలింపు ఫ్రై అవ్వడానికి ఒక 5 మినిట్స్, మనం ఇలా కలిపి మొత్తం కలవడానికి వచ్చేసి ఒక 3 మినిట్స్ అయితే మనకు సరిపోతుంది. బొరుగులు నానబెట్టుకోవడానికి ఒక 5 మినిట్స్, మొత్తం మీద మనకు ఒక 15 మినిట్స్లో 15 to 20 మినిట్స్లో చాలా ఈజీగా మనం అయితే ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా పుట్నాల పొడి యాడ్ చేసినాక మొత్తం ఒకసారి ఇలా కలిపేసామంటే సరిపోతుంది. ఫైనల్గా మనం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. కొత్తిమీర కూడా కంపల్సరీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకవేళ లేదు అనుకుంటే పర్వాలేదు. ఫైనల్గా సూపర్ టేస్టీగా ఉండే మన బొరుగులు ఉప్మా లేదా మన uggani అయితే రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు కానీ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.